Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా ఈ vertigo అనేది ఎక్కువగా వింటూ ఉంటాం కదండి. అసలు ఈ vertigo రావడానికి గల కారణాలు ఏంటి, ట్రిపుల్ పీడీ అంటే ఏమిటి, అండ్ వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ వెస్టిబులర్ మైగ్రేన్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ విషయాలని తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Lasya Sai Sindhu, consultant neurologist, City Neuro Centre, Banjara Hills. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
హలో, గుడ్ అండి.
మ్యామ్, జనరల్గా ఈ vertigo అనేది వింటూ ఉంటాం కదా, అసలు ఈ vertigo అంటే ఏంటి, వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
సో ఈ vertigo అనేది ఎస్పెషలీ ఇప్పుడు పోస్ట్ కోవిడ్ ఎక్కువ కేసెస్ చూస్తున్నామండి. ఇది మెయిన్లీ ఏంటంటే వెస్టిబులర్ నర్వ్ అని మనకు ఒకటి నరం ఉంటుందండి, which is a branch of again vestibular cochlear nerve, అంటే ఎనిమిదో నరం అనమాట, eighth cranial nerve of our body.
Okay.
So దాంట్లో ఒక నర్వ్లో డిఫెక్ట్ అవ్వడం వల్ల బ్యాలెన్స్లో మనకి డిసిక్విలిబ్రియం అంటే బ్యాలెన్స్కి సంబంధించిన డిసార్డర్స్ స్టార్ట్ అయ్యి and that will ultimately lead to vertigo అండి.
Okay. ఓకే. సో ఈ vertigo వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఈ vertigo వచ్చిన వాళ్ళు ఏంటంటే సడన్గా swift movements especially acute attack అయినప్పుడు చేయకూడదండి.
Okay.
ఎందుకంటే ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏదన్నా వంగి ఏదన్నా పని చేస్తున్నారు అనుకోండి, సడన్గా తిప్పేసే ఛాన్స్ ఉంటుంది.
Okay.
R సడన్గా పైనుంచి ఏదన్నా తీస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఏదన్నా ఎక్కి ఏదైనా హైట్లోకి ఎక్కి ఏదైనా స్టూల్ పైన ఎక్కి వీళ్ళు ఏదైనా తీయడానికి ట్రై చేస్తున్నారు అనుకోండి, Acute vertigo వస్తే వాళ్ళు సడన్గా వెనక్కి వెళ్ళి వెనక్కి పడిపోయి ఇంకా దెబ్బలు తగలడం, కళ్ళు తిరగడం ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి.
Okay. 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 డాక్టర్ గారు, మీరు చెప్పారు vertigo అంటే కళ్ళు తిరుగుతాయి, వామిటింగ్స్ వస్తాయి, ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి అన్నారు కదా. సో ఇవి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో మామూలుగా కళ్ళు తిరగడం అంటే ఇప్పుడు చాలా రీజన్స్ ఉంటాయండి. మనము ప్రిసైజ్గా మాట్లాడుకోవాలంటే కళ్ళు తిరగడానికి లో బీపీ అయి ఉండొచ్చు, షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయి ఉండొచ్చు, Haemoglobin అనేది మన బ్లడ్లో బాగా తగ్గిపోయినా, నార్మల్గా నీరసంగా ఉన్న, ఇవన్నీ రీజన్స్ వల్ల కూడా మనకి కళ్ళు తిరిగే ఛాన్స్ ఉంటుంది.
Okay.
దీంట్లో ఏంటంటే స్లైట్ డిజినెస్ లాగా ఫీల్ అవుతారు, లేకపోతే కొంతమంది ఇలా ఫెయింట్ అయిపోయినట్టు అవుతారు.
Okay. Okay.
But మనకి ప్రాపర్ vertigo అని ఎప్పుడు అవుతామంటే ఎప్పుడైతే చుట్టూ ఇలా మొత్తం తిప్పేసినట్టు అవుతుందో, లేకపోతే తల లోపల మొత్తం తిప్పేసినట్టు అవుతుంది.
Okay.
వీళ్ళకి టిపికల్గా ఏదైనా పట్టుకోవాల్సి వస్తుంది.
Okay.
ఇది very typical case of vertigo.
Okay.
మళ్ళీ
అంటే తన లోపల తను తిరుగుతున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే చుట్టూ ఉన్న సరౌండింగ్స్ తిరుగుతున్నట్టు అనిపిస్తుందా?
So vertigo is not a diagnosis అండి. అంటే vertigo ఒక జబ్బు కాదు, vertigo అనేది ఒక symptom.
ఓకే. ఓకే.
vertigo యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్ట్రీమ్ రొటేటరీ సెన్సేషన్. ఏంటంటే వీళ్ళకి మొత్తం చుట్టూ తిప్పేసినట్టు అనిపిస్తుంది.
ఓకే. Okay.
But at the same time కొన్ని కేసెస్ ఎలా ఉంటాయంటే లోపల కూడా తిప్పుతున్నట్టు అనిపిస్తుంది. So depends on the cause.
Okay.
అంటే వర్టిగోకి ఎన్నో డిసీజెస్ ఉన్నాయన్నమాట. Vertigo is a symptom. మీకు బీపీపీవి అయి ఉండొచ్చు, వెస్టిబులర్ పారాక్సిస్మియా అయి ఉండొచ్చు, వెస్టిబులర్ మైగ్రేన్ అయి ఉండొచ్చు, ట్రిపుల్ పీడీ అయి ఉండొచ్చు. సో డయాగ్నోసిస్ లిస్ట్ చాలా పెద్దగా ఉంటుందండి వెస్టిబులర్ సిస్టంలో. సో ఈ డిసార్డర్స్ వల్ల వచ్చే మీకు సిమ్టమే vertigo.
డాక్టర్ గారు, అసలు ఈ vertigo ఉందని ఎలా గుర్తించాలి అంటారు?
సో వర్టిగోలో టిపికల్గా చూసినట్టు ఏంటంటే కొంతమందిలో ఏమో ఏమీ చేయకపోయినా ఇలా తిప్పేసినట్టు అవుతుందండి.
Okay.
But కొంతమందిలో అయితే టిపికల్గా movement induced, especially head movement position change చేస్తున్న కొద్దీ వీళ్ళకి తిప్పినట్టు అవుతుంది.
Okay.
And ఇది కాక ఏంటంటే కొంతమందికి విపరీతంగా వాంతులు అవుతూ ఉంటాయి.
Okay.
And ఇంకొంతమందికి దీంతో పాటు కాళ్ళు చేతులు వణకడము, బాగా స్వెట్టింగ్ వచ్చేయడము, కొంతమందికి బాత్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది.
Okay.
ఇవన్నీ సైన్స్ ఉంటాయండి. కొంతమందికి అయితే ఎంత సివియర్గా ఉంటుందంటే వాళ్ళు బెడ్ పై నుంచి లెగలేరు.
Okay. డాక్టర్ గారు, అసలు ఈ vertigo ప్రాబ్లమ్కి ఎలాంటి డయాగ్నోసిస్ ఉంటుందంటారు?
యా అండి. సో బేసిక్గా ఏంటంటే ఇది vertigo అంటే ఈ symptom మీకు ఉంది అంటే ఒక సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అవన్నీ ఉంటాయండి, టెస్ట్లు ఉంటాయి, ఫిజికల్ Tests ఉంటాయి.
Okay.
సో ఈ ఫిజికల్ టెస్ట్స్ అన్నీ కండక్ట్ చేయడానికి అరౌండ్ 30 to 40 minutes పడుతుంది. అంటే మెయిన్గా ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాలి ఏంటి అంటే మీ కళ్ళు తిరగటం బ్రెయిన్ వల్ల లేదా బ్యాలెన్స్ సిస్టమ్ వల్ల అనేది మనం తెలుసుకోవాలి.
Okay.
So ఒకవేళ బ్రెయిన్ వల్ల అంటే న్యూరలాజికల్ ఎవాల్యుయేషన్ ఉంటుందండి. దాంట్లో ఏదన్నా ఇబ్బంది అనిపించిందంటే వెంటనే we have to go for MRI brain అలా.
Okay.
అండ్ ఇలా కాదు న్యూరలాజికల్ టెస్టింగ్ అంతా బాగుంది, వెస్టిబులర్ రిలేటెడ్ టెస్టింగ్ చేస్తాం. సో బ్యాలెన్స్ రిలేటెడ్ ఇష్యూస్లో మనకి బ్యాలెన్స్ రిలేటెడ్ టెస్ట్స్ ఉంటాయి, దాంట్లో మనకి తెలిసిపోతుంది.
Okay.
అండ్ ఒకవేళ if you are fine మనం ట్రీట్మెంట్కి వెళ్ళిపోవచ్చు. లేదు ఫర్దర్గా వాళ్ళకి ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి అని అనిపిస్తే మాత్రము మనకి VNG అని ఒక టెస్ట్ అవైలబుల్ ఉందండి.
Okay.
VNG అంటే వీడియో నిస్టాగ్మోగ్రఫీ.
Okay.
దీంట్లో ఏంటంటే కంటికి గాగుల్స్ పెట్టి ఇది నరం పాత్వే మొత్తం ట్రాక్ చేస్తుంది.
Okay.
So దీంట్లో బ్యాలెన్స్ సిస్టంలో ఇష్యూ ఉన్నా, బ్రెయిన్లో ఇష్యూ ఉన్నా ఐ మూమెంట్స్ ద్వారా మనకి తెలిసిపోతుంది, నెంబర్ 1.
Okay.
ఇది కాక వి హిట్ అని ఇంకొక మెషిన్ ఉందండి.
Okay.
ఇది పర్టికులర్గా ఏంటంటే బ్యాలెన్స్ సిస్టమ్ లోపల కూడా which canal is affected అనేది ఐ మూమెంట్స్ని బట్టి చెప్పగలదు, ఐ మూమెంట్ Frequency.
Okay.
ఇది ఇంకా లేటెస్ట్ Technology అనమాట.
Okay.
అంటే ఇప్పుడు దీంట్లో చూసినట్టుగా అయితే ఇది మన బ్యాలెన్స్ సిస్టమ్. సో దీంట్లో బీపీపీవి టిపికల్గా one of the canal effect అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay. Okay.
ఈ క్రిస్టల్స్ డిస్ప్లేస్ అయ్యి ఇలా వెళ్ళేది. సో ఏ కెనాల్ ఎఫెక్ట్ అయింది కూడా మనకి వీహిట్ ద్వారా తెలుస్తుంది అనమాట.
So అది టెక్నాలజీ అంటారు.
Advanced technology.
okay. Doctor గారు, అసలు ఈ vertigo రాకుండా ఉండాలి అంటే ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే మంచిదంటారు?
సో ఏంటంటే అండి, everything depends on the cause.
Okay.
As I told you, vertigo అనేది మీకు symptom. అసలు ఏ రీజన్ వల్ల వచ్చింది అంటే ఏ డిసీజ్ వల్ల వచ్చింది అనేది ఒకటి.
ఓకే.
బట్ ఆ ప్రాబ్లం మళ్ళీ వేరియస్ డిసీజెస్ అని చెప్పాను. ఆ డిసీజెస్ కూడా దేని వలన వచ్చాయి, రూట్ కాజ్ని ట్రీట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
బ్రాడ్ స్పెక్ట్రమ్లో చూసినట్టుగా అయితే ఈ నర్వ్లో వీక్నెస్ యూజువలీ ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది.
ఓకే.
సో వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు సరైన హైడ్రేషన్ తీసుకోవడం అది తప్ప పెద్దగా ఏం ట్రీట్మెంట్ ఉండదు వైరల్ డిసీజెస్కి, మనందరికీ తెలిసిన విషయమే.
ఓకే. ఓకే. అవును.
అండ్ ఇది కాక చాలామందికి ఎమోషనల్ ఇన్స్టెబిలిటీ, అంటే ఏదైనా మేజర్ థింగ్స్ మన లైఫ్లో జరిగినప్పుడు, తట్టుకోలేని విషయాలు అలా ఏమైనా జరిగినప్పుడు ఈ నరం అంటే ఈ వెస్టిబులర్ నర్వ్ అనేది మన బ్రెయిన్లో ఉన్న ఎమోషనల్ పార్ట్లో కూర్చుంటుంది అనమాట.
ఓకే.
సో బాగా అంటే ఏదైనా తట్టుకోలేని విషయం జరిగినప్పుడు, ఎవరైనా బాగా ఇష్టమైన వాళ్ళు చనిపోవడం ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఈ నరం అనేది వీక్ అవుతుంది.
ఓకే. సో అసలు ఈ vertigo ప్రాబ్లమ్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి?
సో vertigo అనేది పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందండి డెఫినెట్లీ.
Okay.
కాకపోతే ఏంటంటే it is a little time taking.
Okay.
It's not like నేను ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటాను తగ్గిపోతుంది అలా ఉండదు. సో ఫస్ట్ ఇనిషియలీ మీ డయాగ్నోసిస్ ఏంటో చూడాలి. దాని తర్వాత అక్యూట్ ట్రీట్మెంట్ ఒక 2 ఫేజెస్లో చేస్తాం.
Okay.
దాని తర్వాత third session will be particularly a preventive one అనమాట.
Okay.
So దాంట్లో ఏం ఫోకస్ చేస్తామంటే మళ్ళీ మళ్ళీ మీ ప్రాబ్లం రికర్ అవ్వకుండా, ఈ వర్టిగోలో ప్రాబ్లమే రికరెన్స్.
ఓకే.
సో ఇది మనకి మళ్ళీ మళ్ళీ రికర్ అవ్వకుండా చూసుకోవడమే is the main treatment అండి.
Okay. Okay. సో ఒకసారి vertigo వచ్చిందంటే వాళ్ళకి ఇంకా పర్మనెంట్గా అది కంటిన్యూ అవుతుందా, లేకపోతే దీన్ని ట్రీట్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్లీ ట్రీట్ చేయొచ్చండి.
Okay.
చాలామంది తెలియక జస్ట్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. మార్కెట్లో ఏదో ఒకటి వెస్టిబులర్ సప్రెసెంట్ ట్యాబ్లెట్స్, బీటాహిస్టిన్ బేస్డ్వి ఏళ్ళ తరబడి వేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
Okay. ఓకే.
సో అలా కాకుండా కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
Thank you doctor, thank you so much.
Welcome అండి.
సో చూసారు కదండి, vertigo వచ్చినప్పుడు ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి అండ్ వాటి లక్షణాలు ఎలా ఉంటాయో ఈరోజు మనకి డాక్టర్ గారు తెలియజేశారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.